ఉపాధ్యాయ బృందానికి మరియు చిన్నారి విద్యార్థినులకు నా యొక్క శుభాశీస్సులు. నేడు పదవి విరమణ సన్మాన సభను స్వీకరిస్తున్న రమాదేవి మేడం గారికి శుభాభివందనాలు. మా సార్ మరొకసారి మేడం గారిని దగ్గరకు తీసుకొచ్చి మా అత్తమ్మ అని పరిచయం చేయడం జరిగింది. అప్పుడు పెళ్లి విషయంలో నేను హడావిడిగా ఉండడం లేదో కానీ ఎక్కువ మేడం అబ్జర్వ్ చేయలేదు. కానీ 2015 ట్రాన్స్ఫర్స్ జరిగినప్పుడు మేడంతో మాట్లాడినప్పుడు మేడం చాలా ధైర్యవంతురాలు, ఏ విషయాన్నైనా అలవోకగా చేయగల నేర్పరి అని అనిపించింది. అది స్కూల్కి వచ్చాక తెలిసింది, అవన్నీ విషయాలు నిజమే, నేను అనుకున్నది చాలా కరెక్ట్గా అనుకున్నానని తెలిసింది. ఏ విషయంలో అయినా సరే, అంటే డిసిప్లిన్ విషయంలో కానీ, స్కూల్కి ఇన్ టైంలో రావడం విషయంలో కానీ, పిల్లల విషయంలో కానీ, క్లాసెస్ మెయింటైన్ చేయడంలో కానీ, ఏదైనా సరే ఏదైనా టాపిక్ ఇస్తే అలవోకగా మాట్లాడడం కానీ, మేడంకి ఎన్ని సమస్యలున్నా అవి ఫేస్కి వచ్చి అంటే మొహంలో కనిపించకుండా నవ్వుతూ మాట్లాడడం కానీ, నవ్వుతూ ఉండడం కానీ అది మేడంకే సాధ్యమని నేను అనుకుంటున్నాను. మేడంలో ఉన్న ధైర్య సాహసాలు కూడా నాకు కొంచెం రావాలని నేను కోరుకుంటున్నాను. మేడం మిగిలిన జీవితాన్ని ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా గడపాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన వరలక్ష్మి మేడం గారికి ధన్యవాదాలు.